ఎంతో తెలివిగా ఎన్నో రకరకాల మాటలు, వాడికి తత్వబోధ పడిందా, వంట పట్టిందా, వాడు మూగవాడైపోతాడని చెప్తున్నాడు అన్నమాట. ఇక్కడ ఈ మనసు అంతరాత్మ ముఖం అయితే అంతర్ముఖంగా తిరిగినట్లయితే, ఎప్పుడైతే మనసు విషయాసక్తిని వదులుతుందో అప్పుడే అది అంతర్ముఖంగా వెళ్ళగలుగుతుంది. ఇక్కడ విషయం పూర్తిగా పడిపోతుంది అనమాట. కుప్పకూలాలు ఇక్కడ విషయాలు. అసలు ఈ విషయాసక్తి ఏంటి? ఇది మనం తినేస్తుంది, పతనం చేసేస్తుంది కదా. అది సత్యమా? ఎప్పుడు ఉంటుందా అది మనకి? ఇప్పుడు మనం కోరుకునేవన్నీ ఎప్పుడు నిజమేనా? ఎప్పుడు అలాగే ఉంటున్నాయి మనకి? ఎందుకు మనకి అంత కష్టం దాని దాని పట్ల మనకి? అది ఎవరికి వాళ్ళు ఉండాలన్నమాట. అది మనకి మనకి తెలియాలి, ఎవరికి వాడికి. ఎప్పుడైతే మనసు అంతర్ముఖంగా తిరిగిందో, ఆ లోతులకి నా తనలో ఏముందో చూసుకుంటుందో ఎప్పటికప్పుడు కాల్చేస్తుంది అనమాట. అదొక అగ్ని, అదొక జ్వాల. అలా అంతర్ముఖ స్థితికి ఎప్పుడైతే అది వెళ్ళిందో అప్పుడు ఆ అక్కడ ఆ ఇంద్రియ చేష్టలన్నీ శిథిలమైపోతాయని చెబుతున్నాడు. చూసారా, ఆ ఇంద్రియాలన్నీ కూడా ఎన్ని యుగాలు ఎన్ని యుగాలు తిరిగాం కదా అటు ఇటు మనం. అవే ఇంద్రియాలు, అదే మైండ్ ఇప్పుడు శిథిలమైపోతుంది అనమాట. ఎప్పుడైతే అంతర్ముఖత తిరిగామో అంటే తమ తమ విషయగ్రహణాలు అన్ని అవన్నీ కూడా. అందుకని ఈ తత్వబోధ సంపూర్ణముగా చూశారు, ఇంద్రియాలకి ఏ పని లేకుండా చేసేస్తుంది అనమాట. ఇంద్రియాలు ఇంకా కదలవు. చూశారు, అసలు ఎంత ఆశ్చర్యం, ఏది చూసినా మనకి లేవదు. ఆ రోజుల్లో మాకు ఆ స్థితిలో అలా ఉండగా ఏంటి అసలు ఇవి, దీనికి స్పందన లేవా, రాళ్ళు అయిపోయినాయా, ఏదో ఒక చిన్న సందేహం వచ్చింది మాకు చిన్నప్పుడు అంటుంది. అవి ఇంద్రియములు కావు, మంచుగడ్డలు, అవి చల్లబడిపోతాయి. వాటిలో ఉన్నటువంటి అగ్నులు చల్లారిపోతాయి అనమాట. ఎప్పుడైతే తత్వం బోధపడిందో మనకి, ఏకం సత్ ఉన్నది అదే అని బోధపడుతుందో, తనతో బోధింపబడతాడో అవి ఇంద్రియములు కావు. దశరథులు తెలుపలేరు స్వయముగా. ఇంద్రియాలకి తానెవరో తెలిపే శక్తి లేదు. నీ స్వరూపాన్ని ఇంద్రియాలు చూపించలేవు, బోధిస్తాను. దశరథులు తెలుపలేవు అంటే పది ఇంద్రియాల వల్ల కూడా ఉపయోగం లేదు మనకి.
వాటితో ఎంత గొప్ప గొప్ప పనులు చేసినా మనకి అది ఉపయోగపడట్లేదు. చూసారా? ఎప్పుడైతే ఆ తెలివి ఉందో మనకి, ఆ ఇంద్రియాలు వల్ల ఉపయోగం లేదు. అవి ఈ మా ఈ ఈ సత్యస్థితికి తీసుకురాలేవని మనకు తెలుస్తుంది అనమాట. దశరథులు తెలుపలేరు స్వయముగా, తెలియవలే. చూసారా? తెరువలనంటే వికుంఠ ద్వారము. చూసారా? పూర్తిగా పరిపూర్ణ ద్వారం తెలియ తెరవబడాలంటే చూసారా, ఇప్పుడు దాకా మూసుకుపోయినది తెరవబడాలంటే తెలియవలే, తెలివి కావాలి అని బోధిస్తుంది మాకు. ఎప్పుడైతే మీకు ఆ ఆ స్పందన ఉందో, ఆ నిధిధ్యాస ఉందో, ఆ సూచనలతో మీకు బోధ బోధ మీరు మీ చేతనే మీరు బోధింపబడతారన్నమాట. ఇంద్రియాలకు ఆ శక్తి లేదు, కానీ తెలియాలి. ఇంద్రియాల ద్వారా ఎంత ఎంత గొప్ప గొప్ప కర్మలు చేసినా ఆ ఆ ద్వారం తెరుచుకోదు. తెలియవలే, తెరవబడవల తెరవబడవలనంటే తెలియవలే.
అమ్మా చాలా అద్భుతంగా ఉందమ్మా ఇది. అసల చాలా కిటుకుంది.
ఆ! <chuckles> మీకు ఎప్పుడైనా చెప్పానో లేదో. <chuckles> ఆ!
<chuckles> అవునమ్మా.
ఇది ఇలా వచ్చినప్పుడు మళ్ళీ మాది అది గుర్తొస్తా ఉంటుందన్నమాట. దాన్ని పట్టుకొని మీకు పట్టుకుని యాడ్ చేస్తానమ్మా.
అవునమ్మా. అవును.
తెలియాలి. చూసారా? ఎప్పుడైతే అంతర్ముఖ స్థితి వస్తుందో విజయ, ఆ విషయం పడిపోతుందనమాట.
అవునమ్మా.
తత్వం బో తనకు తానే బో బోధ రూపంలో వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడే మనం ఇంతకు ముందు చెప్పుకోము అవాంతర వాక్యం అని.
హ్మ్.
అవాంతరంగా మనం అంటే ఇప్పుడు దాకా అనుకోలేదు, ఎక్కడి నుంచి అవాంతరంగా వచ్చి పడింది అంటాం చూడండి.
అవునమ్మా.
<chuckles> ఆశ్చర్యం అసలు, మరి మనం క్యాచ్ చేయలేము అలాగా దాన్ని, అంతలా ఉంటుందన్నమాట. అదే నాకు అనిపిస్తుంది, ఇంత దుఃఖాన్ని మనం మాటి మాటికి ఈ నామరూపాలు తెచ్చుకుని అనుభవిస్తున్నాం కదా, ఒక్కసారి మన వైపు మనం చూసుకున్నట్లయితే చూసే ఇది ముగిసిపోతుంది కదా, దీనికి ముగి ముగింపు చెప్పేసుకోవచ్చు కదా.
అవును. అవును. అవునమ్మా.
మరి ఇది ఎవరి చేతిలోదమ్మా విజయ?
నా చేతిలో లేదమ్మా. హ్మ్. <laughs> మీరిందాక అన్నారు కదమ్మా!
<laughs>
స్పందన ఆగిపోయేసరికి ఒకసారి అంటే ఇ ఇంకా అక్కడ ఇంద్రియాలు పనిచేయలేదు.
ఆ! ఆ!
స్పందన హ్మ్, వచ్చినప్పుడు ఏంటిది మొద్దుబారిపోయిందనుకున్నాను అని ఒక డౌటొచ్చిందనేదో అన్నారు కదమ్మా!
హ్మ్. హ్మ్. ఆ! డౌ డౌటొచ్చింది గా విజయ.
హ్మ్. అవునమ్మా.
ఏంటి ఇదేమన్నా మొద్దుబారిపోయింది.
<chuckles>
ఎట్ ఏ టైమ్ అండి తుర్యాని ఒక స్థితి నడుస్తుందనుకోనప్పుడు అయి మనకే తెలియవు. <laughs>
బావుందమ్మా.
అవి ఇంద్రియములు కావు. అవి మంచుగడ్డలు. అంటే వాటిలో ఉన్న అగ్నులు చల్లారిపోయినాయట.
హ్మ్.
చూసారా? అది ఎప్పుడైతే దా ఆ అంతర్ముఖ స్థితికి వెళ్తుందో ఇంక ఈ ఇంద్రియాలకి పని లేదనమాట.
అవునమ్మా.